నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఒకవేళ ఈరోజే, అరే మీకు మీకు ఇష్టమో లేదో మరి ఈరోజే మనం చనిపోతే ఎత్తబడతామా? ఈరోజే మనం చనిపోతే పరలోకం వెళ్తామా అనేది ప్రశ్న. మనం దానికి అర్హులుగా ఉన్నామా అనేది ప్రశ్న. లేదా ఈరోజు ఆయన రాకడొస్తే ఎత్తబడే గుంపులో మనం ఉన్నామా లేదా అనేది ప్రశ్న. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తూ దేవుని చిత్తాన్ని లక్ష్య పెట్టకుండా, దేవుని ఇష్టాన్ని గుర్తించకుండా, దేవుని చిత్తం ఏమైనదో ఆలోచించకుండా మనం పరిగెత్తుతున్నామే. ఒకవేళ ఈరోజే మన భక్తిని కొలిస్తే పరలోకానికి సరిపోద్దా? ఎందుకు ఆలోచించొద్దు? ఏదైనా జరగవచ్చు కదా. మరణాత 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 అని ప్రభు అయిన యేసు త్వరగా రమ్మని సంఘం ఆహ్వానిస్తుంది కదా. పౌలు కాలంలోనే ఆయన వస్తాడని చెప్పాడు కదా. పేతురే ఆయన వస్తాడని ఎదురు చూశాడు కదా. పౌలు పేతురు ఎక్కడా, మనం ఎక్కడా? ఎన్ని వేల సంవత్సరాల నుండి ఇంకా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం కదా. ఒకవేళ దేవుడి చిత్తమే ఆయన ఈ రోజే వస్తే మనం ఎత్తబడతామా, వెళ్ళిపోతామా? నా బాధ ఒకటే ప్రియులారా, అది నిత్యత్వం. నిత్య మరణమా అంటే నిత్య నరకమా, నిత్య జీవమా? నిత్యత్వం అంటే ఎన్ని సంవత్సరాలు? అడిగి మీ పక్క వాళ్ళకు నిత్యత్వం అంటే ఎన్ని సంవత్సరాలు? వంద, రెండు వందలు? అంతం లేదు. కోటాను కోట్ల సంవత్సరాలు అది, దానికి అంతం లేదు. మనం నిత్య జీవం పొందుకోవాలి. ఆ నిత్య జీవం పొందుకోవడానికి ఈ లోకంలో ఉన్న కొద్ది రోజులైనా, కొన్ని సంవత్సరాలైనా శ్రమలు పడ్డా, హింసలు పడ్డా, బాధలు పడ్డా, ఆటంకాలు ఎదురైనా జాగ్రత్తగా జీవిస్తేనే నిత్య జీవంలో ఉంటాము. నిత్యం ఆనందించే స్థలంలో దేవుని దగ్గర ఉంటాం, లేకుంటే నిత్య నరకంలో ఉంటాం.